తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రొఫెషన్, పొజిషన్, రెస్పాన్సిబిలిటీ, ఈ మూడు అంశాలు ప్రతి ఉద్యోగికి, ఒక ప్రొఫెషన్లో ఉన్నటువంటి వ్యక్తులకు చాలా ప్రాముఖ్యమైనవి. ఉద్యోగంలో ఇటీవల మనం చూస్తున్నాం, చాలామంది ఏసీబీ దాడులలో పట్టుబడతా ఉన్నారు రెగ్యులర్గా. అది చిన్న అటెండర్కి వెళ్ళి మొదలుపెట్టి పైన ఒక ఉన్నతమైన ఆఫీసర్ దాకా. అఫ్ కోర్స్ అలా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉండరు, వాళ్ళ మినాయించి వేరే వాళ్ళందరూ కూడా దొరుకుతూ ఉంటారు. ఇటీవల పంచాయతీరాజ్ సిఈ అంటే ఒక స్టేట్ ఆఫీసర్ కూడా రిటైర్ అయిన తర్వాత ఆయనకు ఎక్స్టెన్షన్ ఇచ్చిన ఆయన కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. బెయిల్ దొరికిందా లేదా తెలియదు, it is different. కానీ ఈరోజు మనము ఒక పొజిషన్, నేను ఒక ట్వీట్ చూసిన, ఒక సారు ఎవరో చార్జెస్, ఒక పోలీస్ ఆఫీసర్, పెద్ద పోలీస్ ఆఫీసరు చార్జ్ తీసుకుండంట. తీసుకున్నప్పుడు ఆయన ఒక మంత్రులు, అంటే మామూలుగా మంత్రులకు వాళ్ళు 5 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఇది. కానీ ఆ ప్రొఫెషనల్స్ అట్లా కాదు, బ్యూరోక్రట్స్ అట్లా కాదు. ఒక్కసారి వాళ్ళు ఇదైతే మన నియామకులు అయితే వాళ్ళ సర్వీస్ రిటైర్ అయ్యేంత వరకు వాళ్ళు ఉంటారు. వాళ్ళ 30-35 ఏళ్ళ వరకు కూడా వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఏజ్ లిమిట్ జరిగేంత వరకు. కానీ పొలిటికల్ వాళ్ళు కంప్లీట్ వాళ్ళు రాజకీయం మాట్లాడతారు, రాజకీయాలు చేస్తారు, రాజకీయంతోనే పదవులు వస్తాయి, రాజకీయాలతో టికెట్లు చేస్తారు, కుళ్ళు కృతంత్రాలు అన్నీ అందులో ఉంటాయి. కానీ ప్రొఫెషన్ అట్లా కాదు. మీరు మీ మీ అందులో జరిగేటటువంటి పోటీ పరీక్షల్లో అలా అన్నిట్లలో ఉత్తీర్ణై రిటర్న్ ఎగ్జామ్ కానీ లేకుంటే ఇంటర్వ్యూలు కానీ అవన్నీ కూడా ఫేస్ చేసి మీరు ఆ పొజిషన్కి వస్తారు. కానీ ఈరోజు ఒక పొలిటీషియన్ ఆలోచించిన తీరుగా లేకుంటే మామూలుగా ఏది చిల్లర నౌకలు చేస్తే తీరుగా ప్రొఫెషనల్ ఆలోచించద్దు. కానీ ఈరోజు ప్రొఫెషనల్స్ ఏ స్థాయికి దిగజారిందంటే ఆ ట్వీట్లో మీరు పలాని వాళ్ళను ఇన్వైట్ చేయడానికి వాళ్ళ ప్రోటోకాల్ ఉందా అని అడిగినారు. పలాని వాళ్ళంటే నేను వాళ్ళను అనద్దు. నాకు కూడా చాలా, నేను చూసినప్పుడు నేను రెస్పాండ్ అయిదాం అనుకున్నా, కానీ ఏంది ఈయన ఇట్లా చేసిండు అంటే ఆయన చాలా పేరున్నట్టుగా, చాలా పేరు అంటే ఆయన గురించి చాలా అందరు మంచోళ్ళు అనుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా ఏంటంటే పబ్లిక్ మంచిగా అనుకోవాలి, నేను చాలా సింపుల్ అని అనుకోవాలి, అంటే జనం అనుకోవాలని ఈయన అనుకుంటాడు. అయితే ఈయనంటే ఏందో ఈయనకు తెలుసు. ఈరోజు ప్రొఫెషనల్లా ఎప్పుడైనా నువ్వు జాబ్ రిటైర్ అయిన తర్వాత నీ డ్యూటీ నువ్వు స్పష్టంగా చేయాలి. చేసిన తర్వాత నీ డ్యూటీ నుంచి నువ్వు దిగిపోయేటప్పుడు నీవు బాగా చేసినావని నీకే అనిపించాలి, నాకు అనిపించాల్సిన అవసరం లేదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను మొన్న ఒక ఆఫీసర్ గురించి గత నెల ఒక వీడియో చేసిన, అది కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారి గురించి. నేను నచ్చిన ఐపీఎస్ అని, ఎందుకు నచ్చిన అని ఐపీఎస్ అని నేను పెట్టినానంటే, నేను దాదాపు అది నా ఛానల్లో పెద్ద భారీగా ఏమో హంగామా ఉండదు, మామూలుగా నాకు ఉన్నాయి నస్తానే ఎడిటింగ్ కూడా చేయాలి, రాగానే వీడియో పోస్ట్ చేస్తా. అందులో ఒక్క కామెంట్ కూడా ఆయన నెగిటివ్గా రాలే. ఆ వీడియో చూసిన తర్వాత ఇటీవల ఒక ఎమ్మెల్యే కలిసిండు, ఆయన కామారెడ్డి ఏఎస్పీగా పనిచేసిండు అన్నారు. ఇంకొకళ్ళు కలిసిండ్రు, నెల్లూరులో పనిచేసిండు 2 ఇయర్స్, మహబూబ్ నగర్లో నేను 6 నెలలు ఏమో అక్కడ 2 ఇయర్స్ చేసిండ్రు అని చెప్పిండ్రు. అట్లా ఆయన గురించి కింద కామెంట్స్ పెడుతుండ్రు, మీరు కామెంట్స్లో చూడొచ్చు ఈ ఛానల్లో. నాకు ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఆయన గురించి నేను వినలే. అప్పుడు నాకు సంతోషం అనిపించింది, అరే నాకు నచ్చిన ఐపీఎస్ అని పెట్టినా అందరికి కూడా నచ్చుతుండేనా అని నాకు I felt very happy. అయితే నేను అనుకున్న గెస్ కరెక్ట్, అంటే నేను నా ఎక్స్పీరియన్స్ ఏం రాంగ్ కాలే, నేను చేసిన వీడియో ఏం తప్పు పోలే, ఓకే అనుకున్నా. అట్లా కొంతమందిని చూస్తే హిపోక్రేట్స్ అంటారు, అంటే వేషధారులైన ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు నేను మంచోళ్ళు అనిపించాలి, బాస్ దగ్గర మంచిగా అనిపించాలి, వాళ్ళు మెచ్చుకునే తట్టుగా ఏం చేస్తే మెచ్చుకుంటారో అవే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపార్ట్మెంట్ ఉంటారు, ఆ డిపార్ట్మెంట్లో ఆయన కింద ఉద్యోగులను వాళ్ళని సతాయిస్తే, వాళ్ళని హింసిస్తే, ఆ డిపార్ట్మెంట్ను కొంచెం ఇది చేయడానికి ట్రై చేస్తే, అలా చాలామందిని తీసేస్తే ముఖ్యమంత్రి గారు కానీ బాస్ గారు మెచ్చుకొని ఇంకో పోస్ట్ ఇస్తారా అనుకునే ప్రయత్నం చేస్తారు. అట్లా చాలామందిని హింసిస్తారు. కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళ దానికోసం ఫేక్ ఎన్కౌంటర్లు చేసేటోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ బాగా అనిపించుకోనికి. ఇంకా కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గురించి అయితే నేను ఓపెన్గా మాట్లాడినా. చీఫ్ సెక్రటరీ అనేటోడు ఇప్పుడు ఉన్నట్టు ఆయన పూర్తిగా అనర్హుడు, ఆయన ఆ పోస్టుకు అనర్హుడు. ఎందుకు అనర్హుడో నేను వీడియో చేసిన గతంలో మీరు చూడండి, నేను మళ్ళీ లోపడిపోదలుచుకోలే. మా మధ్యలో ఆయన 6 సంవత్సరాలు అబ్స్కాండింగ్ ఉన్నాడు. అబ్స్కాండింగ్ ఉన్నటువంటి వ్యక్తి ఆయన అర్హుడు కాదు. కానీ అక్కడ కేంద్రం కానీ ఇక్కడ రాష్ట్రం కానీ ఎవరు కూడా ఇది చేయలే. ముఖ్యమంత్రి గారు నాకు ఇసొంటోడు ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆయన పెట్టుకుని, ఎందుకనంటే ఇవాళ అంత దిగజారే పరిస్థితులల్లో చీఫ్ సెక్రటరీ పనిచేసే పరిస్థితి ఉన్నది. అంటే అటువంటి వాళ్ళను తెచ్చుకొని పెట్టుకుంటారు. ఇది క్రిమినల్ సైకాలజీ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు పెట్టుకునేటప్పుడు ఇది చేస్తారు. ఈరోజు అనేక మంది, ఎంతోమంది అటెండర్కి వెళ్ళి ఆఫీసర్ల దాకా చాలామంది ఏసీబీలకు పట్టుబడతా ఉన్నారు. ఎందుకు పట్టుబడతా ఉన్నారు? హిపోక్రాట్స్. వాళ్ళు బయటికి నీతి నిజాయితీతో మాట్లాడతారు, లోపలికి లంచాలు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎంత అవమానం, వాళ్ళ ఫోటోలు వస్తాయి, ముందు పింక్ కలర్లో వాటర్ నీళ్ళు ఉంటాయి, చేతులు మూస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకపోతారు, వీడియోలలో పెడతారు, లేడీస్ ఉన్నారు, లేడీ ఆఫీసర్స్ ఉన్నారు. అంత గత్యంతరం ఎందుకు, అంత దరిద్రం ఎందుకు? మీకు జీతాలు వస్తున్నాయి, నెల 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 కాగానే మీకు జీతం వస్తుంది, మీ శాలరీ తీసుకుంటారు. కాకపోతే వెనక ముందు వస్తుంది, మధ్యలో డిఎల్ వస్తలేవు. కానీ మీకు పక్కా పక్కా ఇన్కమ్ అయితే ఎవ్రీ మంత్ ఇంత వస్తుంది, రెంట్ అయితే రెంట్ కట్టుకోవచ్చు హ్యాపీగా, you can lead your life, అందులో డౌట్ లేదు. కానీ ఈరోజు దిగజారిపోయి మీరు మీ బాధ్యత అంటే మీ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయడానికి, మీ డ్యూటీ మీరు చేయడానికి లంచం తీసుకుంటారు. అది చాలా దరిద్రం, అది అష్టదరిద్రం.
నేను ఈ చాలామంది ఆఫీసర్స్ రకరకాలుగా చూస్తూ ఉంటారు. నేను మీరు రిటైర్ అయినా కూడా మీ గురించి నలుగురు బాగా చెప్పుకుని తట్టుకు ఉండాలి. నేను అనుకుంటున్నా ఇప్పుడు నేను చార్జ్ ఎజ్యూమ్ చేసిన ఆఫీసర్స్ నేను తర్వాత ఇక రిటైర్మెంట్ ఉంటుంది, లేకుంటే ఇంకొక పొజిషన్ ఉంటుంది. కానీ దాదాపు వాళ్ళ 90% సర్వీస్ కంప్లీట్ చేసిండ్రు, 10%. ఈ 10% సర్వీస్తోని వాళ్ళు రన్నింగ్ రేస్లో ఇక లాస్ట్ గోల్, లాస్ట్ రౌండ్లో వాళ్ళు గెలిస్తే దాంతో గెలుపు ఓటమని తెలుసు. మీరు ఇన్ని రోజులు చేసింది లాస్ట్ పీరియడ్లో అది తేట తెల్లం అయిపోతుంది. అంటే మీరు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా చేయగలుగుతారు అనేది తేట తెల్లం అయిపోతుంది. ఎవ్వరు ఏ అధికారులైనా, నేను ముఖ్యంగా అప్కమింగ్ అధికారులు నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ డ్యూటీ మీరు చేయండి, మీ బాధ్యత మీరు నిజాయితీగా చేయండి. మీరు ఏ ప్రొఫెషన్ ఉంటే ఆ ప్రొఫెషన్ మీరు నిజాయితీగా చేయండి. ఎవ్వరు కూడా మీ గురించి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మొన్న ఒక దగ్గర ఎవరినో చూసినాము, ఆయన బెస్ట్ ఆఫీసర్ అని తీసుకున్నాడు, మూడో రోజు నాలుగో రోజు ఏసీబీకి పట్టుబడి జైలుకు పోయిండు రీసెంట్గా 2-3 డేస్ బ్యాక్. కాబట్టి అటు సారీ ఒక 1-2 మంత్స్ బ్యాక్ జరిగింది ఇది. చాలా దరిద్రంగా వచ్చింది పేపర్లో. అక్కడ మీకు ఎవ్వరూ సర్టిఫికేట్ ఇచ్చే అవసరం లేదు, ఎవ్వరు మీ గురించి బాగా చెప్పాలనే అవసరం మీకు లేదు, ఎవ్వరు మీ గురించి ఏమన్నా అనుకోని అది మీకు అవసరమే లేదు. ఇంకోటి, మీరు మీకు ఫోకల్ పోస్ట్ ఇవ్వకపోవచ్చు. ఒకవేళ నేను చెప్పినా కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చీఫ్ సెక్రటరీకి అర్హులైన వాళ్ళు, ఇంటిగ్రిటీ ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు. ఇంటిగ్రిటీ ఉన్నోళ్ళు ఉంటే ఈయన సంతకం పెట్టి మన కాడ వాళ్ళు పెట్టరు. కాబట్టి అసొంటి వాళ్ళని తీసుకోరు, వీళ్ళు చేయమన్న పని చేయరు, అసొంటి వాళ్ళని వాళ్ళు తీసుకోరు. వాళ్ళు మేము సంతకం మేము ఏది చెప్తే అది చేసేటోళ్ళని తీసుకుంటారు. ఈరోజు చాలామంది అటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు అందరు కూడా కమిట్మెంట్ అయ్యి మేము ఈ దొంగ పనులు మేము చెయ్యము, మేము ఇట్లా నికాసుగా ఉంటాము అని చెప్పుకుంటే ఈరోజు ఏమైతుంది, ఏం ఫరకేం పడదు. కాకపోతే నీకు ఫోకల్ పోస్ట్ అంటే ఏంది, నువ్వు అందరికి కనబడతావు, ఎక్కువ సంతకాలు పెట్టుకుంటావు, అన్నిటికంటే ఎక్కువ లంచాలు వస్తాయి, అన్నిటికంటే ఎక్కువ లంచాలు వస్తాయి. కాబట్టి ఆ ఫోకల్ పోస్టుల కోసం చాలామంది పోరాడతారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, లంచాలు ఇస్తూ ఉంటారు, అందరూ మెచ్చుకోవాలని చూస్తారు, మంత్రుల దగ్గర పైరవీలు చేసుకుంటారు, చాలా తీర్ల వాళ్ళు వేషాలు వేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మీరు ఏ పొజిషన్, నాకు ఏ పోస్టింగ్ ఇచ్చినా పర్వాలేదు, అక్కడనే డ్యూటీ చేస్తా. ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ నచ్చకుంటే ఇదివరకు ఏం చేసి తీసుకుపోయి పురవస్తు శాఖలో పడేసేది, లేకుంటే తాళపత్ర గ్రంథాలలో పడేసేది, వాళ్ళ పేరుగా వినబడద్దని. అయితే ఏంటి, ఆయన డ్యూటీ అక్కడ చేస్తాడు. మీరు కొంత సిన్సియర్ ఆఫీసర్లు చాలా చాలా తక్కువగా దొరుకుతాయి మంచి పోస్టింగ్లు. కాబట్టి మంచి పొజిషన్ దొరికిన వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని కాదు, దొరకని వాళ్ళు చెడ్డోళ్ళని కాదు. ఎక్కడ ఏమున్నా కానీ మన విధి నిర్వహణ అనేది, మన వృత్తి అనేది మనము నికాస్గా ఉండాలి, నిలబడిగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. ఈరోజు నేను కొత్తగా వచ్చిన ఆఫీసర్లు అందరు ఇవాళ నేను కొన్ని ప్రెస్ మీట్లు చూసిన, నాకు చాలా మంచిగా అనిపించింది. డీజీపీ గారు స్టేట్మెంట్ ఇవాళ ఇచ్చిండ్రు, మాది పింక్ బుక్ ఉండదు, ఏ బుక్ ఉండదు, మాది కాకి బుక్ ఉంటుంది. 101% సూపర్ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. మీరు అదే విధంగా మీరు ఏదైతే ఇచ్చిండ్రో దాని ప్రకారంగానే మీరు ఉండాలని మేము కోరుకుంటున్నాం. దాని ప్రకారమే మీరు పనిచేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఆ పదవుల కోసం చాలామంది, అంటే ఆ పోస్టింగ్ కోసం చాలామంది పోటీ పడవచ్చు, కానీ it is not politics. రానోళ్ళు అసమర్థులని కాదు, వచ్చిన వాళ్ళు సమర్థులని కాదు. అవకాశం ఒకరికే ఉంటుంది కాబట్టి ఒకరికే వస్తుంది. కానీ ఇక్కడ మన డ్యూటీ మనము కరెక్ట్ నిర్వహిస్తున్నామా లేదా, చట్ట ప్రకారం చేస్తాం, లా ప్రకారం చేయాలనేటువంటి ఇంపార్టెంట్. లా ప్రకారం ఈరోజు కొన్ని చేసి అవన్నీ అబద్ధాలు క్రియేట్ చేస్తారు. అది వాళ్ళ ముఖాలు చూస్తేనే నాకు సిగ్గు అనిపిస్తుంది. అబద్ధాలు క్రియేట్ చేస్తారు. మేము నమ్మినాం, నీ అబద్ధము మమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేసినావు, మేము నమ్మినామే అనుకో, కానీ నువ్వు నమ్మలే కదా. ఇప్పుడు నీకు కరెక్ట్ అనిపించాలి, నీకే కరెక్ట్ అనిపించాలి. ఈరోజు నేను చాలామంది చెప్తారు, ఇవాళ కూడా ఒక ఇద్దరు పెద్ద మనుషులు నాకు చెప్పారు, మంచి టైము 10 సంవత్సరాలు నువ్వు కష్టపడ్డావు, అధికార పార్టీ రూలింగ్లకు వచ్చింది, నీకు అందరు మంది తెలుసు, వాళ్ళతో మంచిగా ఉండి 4 పనులు చేసుకో, డబ్బు సంపాదించుకో అని చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకనంటే ఈరోజు అన్నిటికీ అది కాదు కదా, అట్లా ఎందుకు ఆలోచిస్తారు? ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను ఒక 3 రోజుల కింద ఒక ఇన్సిడెంట్ చెప్పిన, 27వ తారీఖు రోజు ఉస్మాన్ సాగర్లో పోయిన నెల కూడా అదే టీఎంసీ నీళ్ళు ఉండే, మొన్న కూడా 27 కూడా ఈ నెల కూడా అదే టీఎంసీ ఉండే. పోయిన నెల 2 గేట్లు ఎత్తిండ్రు, 1 ఫీట్ హైట్తోనే నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. మరి ఈసారి 6 ఫీట్లు ఎందుకు ఎత్తిండ్రు? అమ్మ 6 ఫీట్ల హైట్ ఎందుకు ఎత్తి 10 గేట్లు ఎందుకు ఎత్తిండ్రు అని చెప్పిన. ఇది ఎవరు మాట్లాడారు, నేను మాట్లాడినా. ఒకవేళ నేనే కాంప్రమైజ్ అయిపోయి నేనే పదవి తీసుకొని నేనే ఉంటే నేను ఎట్లా మాట్లాడతా? మాట్లాడలేము. కాబట్టి నేను ఉన్న సీట్లనే కరెక్ట్గా ఉన్నా. ఈరోజు ఎక్కడైతే జనం ఇబ్బంది పడతారో, ఎక్కడైతే వాయిస్ రాదో అక్కడ నా ప్లేస్ అని డిసైడ్ అయింది. నేను అక్కడనే నేను ఉంటా, నేను ప్రశ్నిస్తా, వాళ్ళ తరపున నేను ఎవరు చేయలేని పని, ఎవరు చేయని పని నేను చేస్తా. అందరూ చేయగలిగే పని అవసరం లేదు అక్కడ అందరు చేస్తున్నారు కాబట్టి నేను అవసరం లే అక్కడ. కాబట్టి ఇప్పుడున్న కొద్ది మంది ఆఫీసర్లు కొన్ని నడుస్తున్నాయి కాబట్టి నేను అవి కూడా కొన్ని దృష్టిలోకి వచ్చినాయి నాకు, రేపు ఏ విధంగా చేయబోతారని. కాబట్టి మీరు ఎక్కడ ఏమున్నా కానీ ఇన్ని రోజులు జరిగింది మంచి చేసిండ్రా చెడు చేసిండ్రా వదిలేసాను. లాస్ట్ రౌండ్లో మీరు గుర్తుంచిపోయేటట్టుగా చేసుకోండి డ్యూటీ. మా గురించి మా మీద కేసులు పెట్టద్దని కానీ మమ్మల్ని అరెస్టులు చేయొద్దని నేను ఏమంటలేను. మీ పనిలో భాగంగా మేము ముళ్ళలో మేము అడ్డొస్తే ఆ చట్టంకు మేము చట్టాన్ని మీరుంటే 101% మా మీద కేసులు పెట్టి మీరు లోపల పెట్టండి, తప్పే లేదు అలా. మమ్మల్ని మినాయించమని నేనేం చెప్తలే మేము అక్కడ. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు అందరూ గౌరవంగా ఉండాలి. ఇవాళ చాలా బాధాకరం. ఇవాళ ఏసీబీ కేసులలో కానీ, ఏసీబీ కేసులో బయట దొరికిపోతుర్రు. దొరకకుండా దొంగతనం చేస్తే మేము దొరకలే కాబట్టి దొరలనుకోండి, మీరు దొంగలే. నువ్వు దొంగవని నీకు అనిపిస్తుందా లేదా? ఇవాళ ఏసీబీకి ట్రాప్ అవుతున్నది ఒక 5% మాత్రమే. 90% లంచగొండలు ఉన్నారు. 90%, 90%. ఇక మీడియాలో అయితే 99% లంచగొండలే. ఒక్కడు ఎవడన్నా పైసలు తీసుకోకుంటే గ్రేట్ అనుకోవాలి, కానీ 99% మీడియాలో లంచగొండలే. డబ్బులు తీసుకునే వార్తలు, లేకుంటే వార్త రాదు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేను ఉస్మాన్ సాగర్ అదే 10 గేట్లది ఏ మీడియాలో కూడా చూపించాలి. వాళ్ళందరూ లంచగొండ్లు, లంచగొండ్లు, దొంగలు అట్లుంటారు. కాబట్టి మీరు professional is not a position, it is a responsibility. మీ వృత్తి అనేది ఒక హోదా కాదు, అది మీ బాధ్యత. ఆ బాధ్యత మనం ఏ విధంగా నిర్వహిస్తున్నాం అనేది ముఖ్యం. అది ఎవరో నేను మంచోళ్ళని అనాల్సిన అవసరం లేదు, ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు నీ అంతరాత్మకు నువ్వు బాగా చేసినావు అనిపిస్తే చాలు. నువ్వు తప్పు చేసినా నేను మంచోడని నేను అనుకొని నువ్వు నన్ను మోసం చేసినా నువ్వు అనుకుంటున్నావు, కానీ నాకంటే ముందు నువ్వు మోసపోయినావు. ఈరోజు నువ్వు చేసేటి అన్నీ రోజుకు వ్యతిరేకంగా పనిచేస్తావు, చట్టాన్ని నీ చేతుల్లో తీసుకొని పనిచేస్తావు, చట్టాన్ని తప్పుగా నీ చూపిస్తావు, చట్టం రాంగ్ రూట్లో నువ్వు పనిచేస్తావు. కానీ నేను హర్షించవచ్చు, నేను ఇది చేయొచ్చు, నేను నువ్వు చేసిన కుటిలమైన డ్యూటీని నేను నమ్మొచ్చు, నేను అందులో నేను మెచ్చుకోవచ్చు. కానీ అది మోసం చేసినావని నీకు తెలుసు కాబట్టి దానికి మించిన శిక్ష నీకు ఇంకొకటి లేదు. కాబట్టి నాకు ఇది పొద్దుగాల ఆ ట్వీట్ చూసిన తర్వాత వీళ్ళకి ప్రోటోకాల్ ఉందా? ఈరోజు మీరు బాధ్యతలు తీసుకుంటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకు ప్రోటోకాల్ ఉందా? మిమ్మల్ని తీసుకోవాల్సిన మీ చట్టంలో అది చెప్పిందా? మీరు మామూలు వాళ్ళ లెక్క వార్డ్ మెంబరు, కౌన్సిలర్, సర్పంచ్లు కాదు. మీరు చాలా ఉన్నత విద్య అభ్యసించిన వాళ్ళు, ఉన్నతమైన స్థానాలు ఉన్న వాళ్ళు, ఉన్నతమైన పోటీని దాటుకొని ఈరోజు కుర్చీలలో కూర్చున్నాం. కాబట్టి ఖచ్చితంగా నాకు, ఎందుకంటే ఇది రేపటి దినాలు అలవాటుగా మారద్దు. ఇది ఒక వచ్చే రోజులలో అదే ఆయన చేసింది కదా, నెక్స్ట్ వచ్చే ఆఫీసర్ కూడా అట్లా చేయొద్దు. కాబట్టి మనం పోయినాక కూడా మంచి మార్చుకోవాలి. ఎనీహౌ నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అందుకని నేను తెలంగాణ బ్యూరోక్రాట్స్ యొక్క ఫొటోస్ వాడకుండా అమెరికన్ ఆఫీసర్స్ పేర్లు ఫొటోస్ తమ్నేల్లో పెట్టింది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.